జైల్లో పెట్టి కట్టకటాలను పెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఒక తప్పుడు కొత్త కేసు పెట్టారు ఇది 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 కొత్తగా నిన్న మాత్రమే రిజిస్టర్ అయిన కేసు ఈ కేసుకి వంశీకి ఏం సంబంధం లేదు ఈ కేసులో వంశీ కడిగిన ముచ్చకు వస్తారు చాలా దారుణమైన సెక్షన్స్ కావాలని ఇంపోజ్ చేశారు వన్ నాట్ ఫోర్ క్లాస్ వన్ అనే బిఎన్ఎస్ సెక్షన్ అనేది ఇట్ ఈస్ కన్విక్షన్ సెక్షన్ కావాలని ఈ కేసు పెట్టారు తప్ప ఈ కేసుకి వాళ్ళు మంచిగా ఎటువంటి సంబంధం లేదు కేవలం డబ్బుల కోసం పనిచేసే గ్యాంగ్స్టర్స్ రౌడీలు డెకాటీల మీద పెడతారు తప్ప ఒక పాలిటిషియన్ మీద ఈ కేసు పెట్టడం చాలా దుర్మార్గం నేను సత్యవర్ధన్ పరిస్థితి ఏంటంటే సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారన్న ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి అబద్ధం అబద్దం అవన్నీ నూటికి నూరు శాతం అబద్దం సత్యవర్ధన్ కి వల్లభనే వంశికి ఎటువంటి సంబంధం అంటే నేరా ఉంచారు సార్ మరియు ఎటువంటి ఇచ్చారు సార్ వల్ల ఇప్పుడు తెలవలేదండి నన్ను అలో చేయట్లేదు

పల్లభనే వంశీకి చట్ట వ్యతిరేకంగా ఏం చేసినా మేము ఖచ్చితంగా సుప్రీం కోర్టు వరకు వెళ్ళిపోరా సెక్షన్స్ సెక్షన్స్ చాలా సెక్షన్స్ అది రౌడీలు గోండాలు డబ్బులు కోసం పనిచేసే గ్యాంగ్స్టర్లు మీద పెట్టే సెక్షన్స్ పెట్టారు వంశీ ఓకే ప్లీజ్